గోవిందాయ నమః. మిత్రులారా, ఈరోజు మన మిత్రుల అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు భగవద్గీతలోని పండో పన్నెండవ అధ్యాయము రెండో శ్లోకం చెప్పుకుందాం. శ్రీ భగవాను వచ మాయావేశ మనోయేమం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయ పరయేభ్యతస్సే మే యుక్తాతమా మతాః. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, నా సాకార రూపం పైననే తమ మనస్సును స్థిరపరిచి మహోన్నతమైన దివ్యమైన శ్రద్ధతో నన్ను అర్పించడంలో సర్వదా నెలకొని ఉన్నవారే అత్యంత పరిపూర్ణులను నేను భావిస్తాను. ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఎవరైతే సాకార రూపాన్ని మహోన్నతమైన దివ్యమైన శ్రద్ధతో అర్పించిన వారికే స్వామివారు పరిపూర్ణ భక్తుడిగా భావిస్తారు. భావం: అర్జునుని ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పినదేమంటే, తన సాకార రూపము పైననే దృష్టిని కేంద్రీకరించి భక్తి శ్రద్ధలతో తనను అర్పించిన వాడే యోగములో అత్యంత పూర్ణిగా భావించబడతాడు. అటువంటి కృష్ణభక్తి భావనలో ఉన్నవాడిని సమస్తము కృష్ణుని కొరకి చేయబడే కారణంగా భౌతిక కలాపాలేమీ ఉండవు. విశుద్ధ భక్తుడు నిరంతరము సేవలో నెలకొని ఉంటాడు. ఒక్కొక్కడు అతడు జపం చేస్తాడు, మరొకడు శ్రవణం చేస్తాడు, లేదా కృష్ణుని గురించిన గ్రంథాలు చదువుతాడు, లేదా ఒక్కొక్కడు ప్రసాదం తయారు చేస్తాడు, లేదా కృష్ణుని కొరకు ఏదైనా కొనడానికి బజారుకు వెళతాడు, లేదా ఒక్కొక్కడు గుడిని నిర్మిస్తాడు, లేదా భోజన పాత్రలను శుభ్రము చేస్తాడు. అతడు ఏది చేసినా కృష్ణుడి పనులు చేయకుండా క్షణకాలమైన గడపడు. అటువంటి కర్మ పూర్తి సమాధిలోనే ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడికి ఏదైనా శ్రవణం చేసినా, ప్రసాదం చేసిన, స్వామివారి గుండ్లు గుళ్ళకు సంబంధించి పాత్రలు తోమిన, బజారుకు వెళ్ళి స్వామివారి కైకర్యాలకి పళ్ళు, పుష్పం, ఫలాలు ఏం తెచ్చినా స్వామి పరిపూర్ణ భక్తులుగా చూస్తారంట. ఇది భగవద్గీత పన్నెండవ అధ్యాయం రెండో శ్లోకం. ఇది మిత్రులారా, ఎవరైతే ఆ స్వామికి కైకర్యాలకు సంబంధించి పళ్ళు ఫలములు నైవేద్యం కొరకు నైవేద్యం వండినా, ఆ స్వామి యొక్క పాత్రలు శుభ్రం చేసిన, పువ్వులు తెచ్చినా, బజారుకు వెళ్ళి ఏమి తెచ్చినా ఆ స్వామికి పరిపూర్ణ భక్తుడు అవుతాడంట. ఇది కదా భక్తి మార్గం అంటే. భగవద్గీత పన్నెండవ అధ్యాయం రెండో శ్లోకం ఇలా చెప్పబడుతుంది, భగవాను ఉవాచ. కనుక అందరూ ఈ యొక్క భక్తి మార్గాన్ని అనుసరించ అనుసరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు మీ మీద, నా మీద, మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.